Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము sankhyaakaandamu పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి చదువుకుందాం. మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను. యెహోవా గారు మోషేకి చాలాసార్లు చాలా వాగ్దానాలు అవన్నీ ఇస్తూ వచ్చారు కదా. అలాగే ఇక్కడ ఇంకొకటి చెప్తున్నారట, నీవు లేవీయులతో ఇట్లనుము, నేను ఇజ్రాయేల్ చేత మీకు స్వాస్థ్యముగా ఇప్పించిన దశమ భాగమును మీరు వారి యొద్ద పుచ్చుకున్నప్పుడు మీరు దానిలో అనగా ఆ దశమ భాగంలో దశమ భాగమును యెహోవాకు ప్రతిష్టార్పణంగా చెల్లింపవలెను. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీరు ఇజ్రాయెల్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకు దశమ భాగం తీసిస్తారు కదా, దానిలో దశమ భాగం తీసి మీరు యెహోవాకి సమర్పించాలంటున్నారు. అలాగే మన పాస్టర్స్ కూడా దైవజనులు మన గృహ దర్శనాలకు వచ్చినప్పుడు కానీ మనం ఇస్తుంటాం కదా, ఇచ్చిన దానిలో వాళ్ళు ఏం చేయాలంటే దశమ భాగం తీసి మళ్ళీ అది చర్చి పనులకు ఉపయోగించాలి. తరువాత sankhyaakaandamu ఇరవయో అధ్యాయం చూసుకున్నట్లయితే, మొదటి నెలయందు ఇజ్రాయేళ్ళ సర్వ సమాజము సీను అరణ్యంకు రాగా ప్రజలు కాదేషులో దిగిరి అక్కడ మిర్యాము చనిపోయి పాతి పెట్టబడెను. దేవుడు అంతకుముందు చెప్పాడు కదా, మిమ్మల్ని అందరినీ నేను అక్కడికి తీసుకువెళ్ళను, ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళని ఎవరిని కనాను దేశంకి, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంకు తీసుకువెళ్ళనని చెప్పారు కదా. దాని ప్రకారం కొంత కొంతమంది చనిపోతూ వస్తారనమాట. వీళ్ళు కాదేష్లో దిగినప్పుడు ఇక్కడ మిర్యాము చనిపోయిందంట. ఆ సమాజంకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనులకు విరోధంగా పోగారు. వీళ్ళు ఇక్కడ కాదేష్ దేశంలో దిగినప్పుడు వాళ్ళకి అక్కడ వాటర్ స్కేర్సిటీ వచ్చింది. అక్కడ ఉన్న వాటర్ వీళ్ళకి సరిపోయినప్పుడు సరిపోనప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ ఎప్పట్లాగే విరోధంగా సణగటం మొదలుపెట్టారంట. జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన యెడల ఎంతో మేలు, అయితే మేమును మా పశువులను ఇక్కడ చనిపోనట్లు ఈ అరణ్యంలోనికి యెహోవా సమాజంను మీరేలా తెచ్చితిరి. మేము అక్కడే చనిపోతే బాగుండేదే కదా అన్నాడు. ఎక్కడ చనిపోయారు? అంతకుముందు దేవునికి కోపం వచ్చినప్పుడు తెలుగు తెగులు పంపించినప్పుడు పద్నాలుగు వేల ఏడు వందల మంది చనిపోయారు కదా. ఆ విషయం చెప్తున్నారు. మేము అక్కడే చనిపోతే బాగుండేది, ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చారు మమ్మల్ని మా పశువుల్ని అని అడుగుతున్నారట. ఈ కాని చోటికి మమ్ము తెచ్చుటకు ఐగుప్తులోని మమ్మల్ని ఏల రప్పించింది. మళ్ళీ ఎప్పట్లాగే ఉంటున్నారు. ఇంత దూరం మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు ఐగుప్తులోంచికి, ఇక్కడ మేము బాధలు పడ్డానికి అని అడుగుతున్నాడ. ఈ స్థలంలో గింజలు లేవు, అంజూరలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, తాగుటకు నీళ్ళే లేవని తీసుకొచ్చావయ్యా. మాకు ఇక్కడ ఏముంది, తినడానికి గింజలు లేవు, అంజూరా పళ్ళు లేవు, ద్రాక్ష పళ్ళు లేవు, దానిమ్మకాయ లేవు, అట్లీస్ట్ మాకు వాటర్ కూడా లేవు ఇక్కడ అని సణగటం మొదలుపెట్టారంట. అప్పుడు మోషే అహరోన్లు సమాజం ఎదుటి నుండి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిలపడగా, యెహోవా మహిమ వారికి కనబడును. వాళ్ళు ప్రతిసారి ఏం చేస్తున్నారు, వీళ్ళు గొణగటం, వెళ్ళి ఆ ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళి యెహోవా తండ్రికి వాళ్ళు మొరపెట్టుకోవటం. అంతటా యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజం పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడము, అది నీళ్ళిచ్చును. దేవుడు ఏం చెప్తున్నా అంటే, వాళ్ళు నీళ్ళు లేవని గొణుగుతున్నారు కదా, వాళ్ళందరినీ తీసుకుని ఆ బండ దగ్గరికి వెళ్ళి ఆ బండతో మాట్లాడు, అప్పుడు నీళ్ళు వస్తాయి అని చెప్పాడు. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకు త్రాగుటకిమ్ము. నువ్వు వెళ్ళి మాట్లాడినప్పుడు ఆ బండలోంచి నీళ్ళు వస్తాయి, ఆ మనుషులకి తర్వాత వాళ్ళ పశువులకి ఎంత తాగుతారో అంత వస్తాయి, ఇవ్వు వాళ్ళకి అని చెప్పాడు. యెహోవా అతని ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధిలో నుండి ఆ కర్రను తీసుకుని పోయాడు. సరే, ఇంకేం చేశారంటే కర్రను తీసుకుని మోషే బయటకు వచ్చంట. తర్వాత మోషే అహరోన్లు ఆ బండ ఎదుట సమాజం ప్రోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలోండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అని. చూసారు, ఇక్కడ మాట మారింది కదా. దేవుడు ఏం చెప్తున్నా అంటే, నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు, అది నీకు నీళ్ళు ఇస్తుంది అన్నప్పుడు ఈ మోషే ఏం చేశారంటే, ఆయన పాపం విసిగిపోయి ఉంటారేమో వాళ్ళతో పాటు, అందుకని ఏమంటున్నా అంటే, ద్రోహులారా వినుడి, మేము అంటే తన సొంతంగా చెప్తున్నాడు, ఈ బండలోండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అని. యెహోవా తండ్రి కాదు, మేము రప్పించాలా అని అడుగుతున్నా అంట. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. దేవుడు ఏం చెప్పాడంటే, బండతో మాట్లాడు అంటే, ఇక్కడ మోషే గారు ఏం చేస్తున్నా అంటే రెండు సార్లు కర్రతో ఆ బండని కొట్టినప్పుడు నీళ్ళు వచ్చినాయి అంట. సమాజంను పశువులను నీళ్లు త్రాగెను. అప్పుడు అందరూ శుభ్రంగా నీళ్ళన్నీ తాగారంట. అప్పుడు యెహోవా మోషే అహరోనుతో, మీరు ఇశ్రాయేలు కన్ను ఎదుట నా పరిశుద్ధాత్మను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోయిరి. ఇక్కడ ఏం చెప్పా అంటే దేవుడికి వెంటనే అన్నట, వాళ్ళు వెళ్ళి మేము రప్పించాలా అన్నారు, అంతేకాని యెహోవా తండ్రి దీంతో మాట్లాడితే దీన్ని నీళ్ళు వస్తాయని చెప్పట్లేదు. అదే దేవుడు అడుగుతున్నట్టు, నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను. అవి మొరీబా మెరీబా నీళ్ళు అనబడను. ఇక్కడ చూడండి, దేవునికి కోపం వచ్చింది. నేను నేను అన్ ఆ బండతో మాట్లాడానంటే వీళ్ళు వెళ్ళి బండను కొట్టి మీకు కావాలా ఏదో వాళ్ళు ఇచ్చినట్టు నీళ్ళు యెహోవా తండ్రిని పక్కన పెట్టి వాళ్ళు ఇచ్చినట్టు అక్కడ చేసేటప్పుడు దేవుడికి కోపం వచ్చి దేవుడు ఏమన్నా అంటే, మిమ్మల్ని ఇద్దరిని నేను అక్కడికి తీసుకువెళ్ళను, కానాన్ దేశంకి తీసుకుని వెళ్ళను అన్నాడంట. తర్వాత ఆ నీళ్లకు మెరీబా జలమనబడును. మెరీబా అంటే వివాదం అని అనమాట. అలాగే మనము sankhyaakaandamu ఇరవై ఏడవ అధ్యాయము చూసుకున్నట్లయితే పన్నెండవ వచనం, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీ అబారీము కొండ ఎక్కి నేను ఇజ్రాయేల్కి ఇచ్చిన దేశమును చూడుము. నీవు దాన్ని చూచిన తర్వాత నీ సహోదరుడైన అహరోను చేర్చబడినట్లు నీవును నీ సర్వజనులలో స్వజనులలో చేర్చబడదువు. ఏలయనగా సీను అరణ్యంలో సమాజం వాదించినప్పుడు ఆ నీళ్ళ యొద్ద వాళ్ళ కన్నుల యొద్ద నన్ను పరిశుద్ధపరచబడక నా మీద తిరగబడితిరి. ఆ నీళ్లు సీను అరణ్యమందలి కాదేషులో ఉన్న మోరీబా నీళ్ళే. దేవుడు తర్వాత కూడా గుర్తు చేస్తున్నాడు ఏంటంటే, వాళ్ళ ముందు నా పేరు ఎత్తకుండా, మరి యెహోవా తండ్రి ఈ బండతో మాట్లాడి మీకు నీళ్ళు ఇస్తున్నారు అని చెప్పకుండా, మీకు నీళ్లు తెప్పించమంటారా మమ్మల్ని అని వాళ్ళంతట వాళ్ళు చేసిన వల్ల దేవుడికి కోపం వచ్చి ఈ మోషే గారిని అహరోన్ గారిని కానాన్ దేశంలోకి ప్రవేశించకుండా చేశారంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.